హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మొక్కజొన్నలతో చిన్న స్వీట్ ఐటెం చేసేద్దాం. అదేనండి, మొక్కజొన్న గారెలు అంటారు కదా, అవన్నమాట. చాలా అంటే చాలా సింపుల్. ఇవి మొక్కజొన్నను మనం ఏ విధంగా తీసుకున్నా మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ గారెలు అయితే మనం వన్ డే లోపే ఖాళీ అయిపోతాయి అన్నమాట. టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ముందుగా అయితే మనం మొక్కజొన్న పొత్తులు తీసుకునేటప్పుడు మరీ లేతవి కాకుండా బాగా ముదిరిపోయినవి కాకుండా మీడియంలో ఉన్న మొక్కజొన్న పొత్తుల్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇవి చేత్తో కూడా వలుసుకోవచ్చండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో నేను వలుస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం గింజలన్నిటినీ కూడా మంచిగా వలిసేసుకుని వీటిని మళ్ళీ కడగకూడదండి. ఎందుకంటే ఆల్రెడీ అది ప్యాక్ అయ్యే ఉంటుంది. మళ్ళీ కడిగితే దాంట్లో ఉన్న విటమిన్స్ ప్లస్ టేస్ట్ అన్నీ పోతాయి అన్నమాట. సో కడగకుండా మనం ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదండి, మొక్కజొన్న గింజలు రెండు కప్పులైతే బెల్లం ఒక కప్పు తీసుకోవాలన్నమాట. బెల్లం కూడా అంత స్వీట్ ఏమి ఉండట్లేదండి ఈ మధ్య. మనం వేసుకుని కలుపుకున్న తర్వాత మన స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మిక్సీలో ఈ విధంగా మనం పౌడర్లా చేసుకోవాలన్నమాట. అలాగే ఆ పౌడర్ని తీసి పక్కన పెట్టేసుకుని మనం వలిసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలను కూడా ఈ విధంగా మెత్తగా పేస్ట్లా గార్లి పిండిలా మనం రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఏంటి ఇంత గట్టిగా ఉంది అనుకుంటున్నారా? ఇప్పుడు బెల్లం వేస్తే ఎలా ఉంటుందో చూడండి దీని పరిస్థితి. చూస్తున్నారా ఎలా ఉందో? ఇది మళ్ళీ మనం గారెలు వేయాలి అంటే ఇంత పలుచగా ఉంటే గారెలు అయితే వేయలేం కదండి. అందుకోసం దీంట్లో ఒక కప్పు వరిపిండి, అలాగే ఒక అరకప్పు తెల్ల గోధుమ నూక ఉంటుంది కదండి, ఉప్మా నూక, అది వేసుకుని మనం గారెల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. స్వీట్ మరీ ఎక్కువ ఉండనవసరం లేదండి, సరిపడి వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకుని తగ్గినట్టయితే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను చిట్టి గారెల్లా వేస్తున్నానండి. ఇలా హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవచ్చు. కానీ తినేటప్పుడు చూడ్డానికి కూడా బాగుండాలి కదండి, అందుకే నేను చిట్టి గారెల్లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా, ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు కాల్చుకుని వీటిని తీసుకుని సర్వ్ చేసుకోవటమే అనమాట. యాక్చువల్గా ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటాయండి. కానీ అన్ని రోజులు ఉంచుతారా? ఒక్కటి తిన్న తర్వాత మొత్తం అన్నీ ఖాళీ అయిపోవాల్సిందే. మరి
అంత బాగుంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. Thanks for watching.